మన ఈ ప్రదర్శనలో కానుకమాత 176వ వార్షిక మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా రెంటచింతల రైతు సోదరులు మరియు పెద్దల యొక్క సమక్షంలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల కోడిగిత్తల ప్రదర్శన కార్యక్రమంలో మొదటి రోజున పల్టచ్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ ప్రదర్శనలో 27 జతలు పాల్గొనడం జరిగింది. ఈ 27 10 బహుమతులు కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు సేవల గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, సైదాపురం, నెల్లూరు జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని కాసుల ఆంజనేయులు గారు, బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా వారి జత 4122 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4108 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని జైపీ హాస్పిటల్స్ కాకాని వెంకట సురేంద్ర గారు, ఎండి జనరల్, వినుకొండ వారు 4081 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని పిఆర్ మెమోరియల్ పులగం తుషగ్నారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 3970 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని పయ్యావుల కొండలు గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తలపనేని సుధీర్ గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3945 అడుగుల 6 అంగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని కన్నదార రామతేజ చౌదరి గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3934 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతిని మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, ఆళ్ళ హరిబాబు గారు, చిన్ననందిపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3933 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతిని గొర్రెల శివనారాయణ గారు, రాజంపల్లి, శాగంరెడ్డి పార్వతీ సీతా మహాలక్ష్మి గారు, సొలసాయి, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3928 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. 10వ బహుమతిని శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్ గారు, గోరంట్ల మండలం, గుంటూరు జిల్లా వారి జత 3817 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నారు. 10 మంది కూడా వచ్చి మీ బహుమతులను సేకరించాలి. అదేవిధంగా బహుమతులు రానటువంటి 17 జతల వారికి కూడా ప్రోత్సాహ బహుమతిని అందజేయడం జరుగుతుంది. వారు కూడా వచ్చి స్వీకరించాలి.